పిన్నెల్లి, 6 నెలలు ఆగితే నేనేంటో చూపిస్తానన్నావు, అంత దాకా అవసరం లేదు, దమ్ముంటే ఇప్పుడే రా తేల్చుకుందాం నువ్వో నేను అంటున్నారు మాచర్ల ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి. ఆ బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. పిన్నెల్లికి ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి సవాల్ విసిరారు. 6 నెలలు ఆగితే ఏంటో చూపిస్తాన్నావు, కానీ నీకు 6 నెలలు కాదు, దమ్ముంటే ఇప్పుడే రా చూసుకుందాం అని అంటున్నారు బ్రహ్మారెడ్డి. గత ప్రభుత్వ హయాంలో అవినీతి జరిగింది, దోషుల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదంటూ పిన్నెల్లికి సవాల్ విసిరారు బ్రహ్మారెడ్డి. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మాచర్లకు వచ్చిన బ్రహ్మారెడ్డికి స్థానికుల నుంచి, ప్రజల నుంచి ఘన స్వాగతం లభించింది.
ఈ ప్రాంత వాసిగా నేనైతే ఎక్కడా కూడా ఘర్షణ వాతావరణాన్ని కోరుకోవటం లేదు. అడపాదడపా ఇక్కడ వైసీపీ నాయకులు వెనకటి బుద్ధి మార్చుకోలేకుండా రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తున్నారు. చేస్తే మాత్రం ఖచ్చితంగా ఫలితం అనుభవిస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. 6 నెలలు ఆగితే నేనేంటో చూపిస్తానని చెప్పి ఈ మాజీ మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు నీ చేతనైతే 6 నెలలు అవసరం లేదు, ఇప్పుడే నువ్వేదో ఏం చేయగలుగుతావో చూపించు, మేము సిద్ధంగా ఉన్నాము, పిచ్చి పిచ్చి కూతలన్నీ మానుకోమని చెప్పేసి శాసనసభ్యుడిని హెచ్చరిస్తా ఉన్నాను.